అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి రత్నాలు ధరించండి హాయ్ హలో వెల్కమ్ టు టీవీ నేను ఆంధ్రప్రదేశ్ లో అయితే ఎన్నికల హడావిడి హోరెత్తిపోతున్నాయి మరి ఆంధ్రప్రదేశ్ లో ఎవరు గెలుస్తారు ఏ పార్టీ గెలుస్తుంది ఇక్కడ కొంతమంది ప్రజలు ఉన్నారు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి హాయ్ సార్ మీ పేరు సార్ వేల ఇప్పుడు రాష్ట్రంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్ జగన్మోహన్ ఎందుకు సార్ తను చేసిన కార్యక్రమాలలో ఉన్నాయి అమ్మఒడి అలాగే చాలా చాలా ఇచ్చారు కదా రైతు భరోసా పెన్షన్ ముఖ్యంగా పెన్షన్ కొన్ని అరవై మూడు అరవై ఆరు లక్షల మంది పెన్షన్ ఇస్తున్నాడు ప్రతి నెల ఒకటో తారీఖున సూర్యోదయం ఆరు గంటల బిల్లు కట్టి పిలిచి మూడు వేల రూపాయలు ప్రతి అవ్వ తాత చేతుల్లో పెడతా అంటే వాళ్ళు ఆనందం చూస్తే కోట కోటండి అలాగే అమ్మఒడి ఆరోగ్యశ్రీ ఎవ్వరికి పేదవాడికి కూడా ఏదైనా ప్రాబ్లం అయితే కార్పొరేట్ హాస్పిటల్ వెళ్ళి చూపించుకుంటే ఇది ఆరోగ్యశ్రీ పెట్టాడు అలాగే అమ్మఒడి ప్రతి గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్ నాడు నేను గవర్నమెంట్ స్కూల్స్ ఎంత బాగా డెవలప్ చేశారండి కార్పొరేట్ స్కూల్స్ ప్రతి స్కూల్ కు గ్రౌండ్ ఉంది షూ ఇస్తున్నారు అలాగే పిల్లలు భోజనం పెడుతున్నారు మధ్యలో స్నాక్స్ ఇస్తున్నారు అంతకంటే ఏం చేయాలండి జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు ఇక్కడ మరికొంతమంది ప్రజలున్నారు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి అండి ఇప్పుడు వరకి మనం బతికే కాలు ఇచ్చిన జగన్ ఒక మేడ్ ఇచ్చాడు ఇల్లు అంటే ఇచ్చాడు ఎవరైనా ఇంత ఇచ్చారు కానీ ఇల్లు నేను వాడికి ఇల్లు ఇవ్వాలి ఎక్కడ కూడా మనకి ఆ వాప్స్ లేక పట్టుకోలేకపోయినా వచ్చింది కదా పరిణా వచ్చి అప్పుడు చంద్రబాబు సీఎం అప్పుడు దిగిపోయింది కదా పోనే ఎక్కడున్నారు జనాలు అనేసి చూడని చూడాలి కదా అది అది నిజంగా అంత ఒక్క మనిషినైన చూసి పరిష్కారం చేసేడా ఎలగమ్మా ధర్మమ్మా ఒక పనిసం ఒక ఉల్లిపాయ గాని ఒక ఊరగాయ పచ్చడి గాని మిత్తే బాగుంటుంది మరి ఇలా ఇచ్చిన మంచిది కదా సరే ఇలా పథకాలు ఏమైనా అన్నయ్య మీకు అన్ని ఇస్తారు అమ్మా తీసుకున్నారు ఏమేన్ తీసుకున్నారు తెల్లిచ్చారో మీది మాది ఎక్కడ ఏం అవుతుంది వచ్చి అన్ని ఉన్నాయి మాకు ఏం లవుతుంది మొలిక మాట్లాడతారు దీనికోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి మేమేం మా సంతోషం మా అది మేము పిందే చెప్పిన గురించి మెసేజ్ చేస్తాం ఇంకెవరు చెప్పి మేము ఇచ్చుకోము మమ్మల్ని ఎక్కువ వేసినా సరే మేము బాధపడతాం రావాలనుకుంటున్నారు జగన్ రావాలి నెక్స్ట్ జగన్ అన్న వస్తే మేము ఇల్లు కట్టుకుని నిలబడతాం మా కాలు మేము ఉంటాం అనేసి మాకు ఇక్కడ మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి హాయ్ అమ్మా మాది శివకుళం శివకుళం నుండి మా పాపకి ఇక్కడ సీట్ వచ్చింది అన్నయ్ సార్ కాలేజీలో సీట్ వచ్చిందని వచ్చాం పాపకి డబ్బులు పడతాయి పడతాయి అని అన్నారు ఏ డబ్బులు పడలేదు వీళ్ళు కష్టపడి పాపని చదివించం డబ్బులు అయితే ఏం పడలేదు పాప బీటెక్ చదువుతుంది ఫస్ట్ ఇయర్ ఏం పడలేదు అని అడుగుతాను మా బాబు చదువుతాడు బాబు చదువుతాడు కానీ ఇంకా చిన్న వయసు మేము కష్టపడి బాధగా వచ్చాం మాకైతే ఇల్లు కట్టుకో ఇల్లు కట్టుకున్నాము స్కీమ్ పెట్టాం కాని మాకు బిల్ అయితే అవ్వలేదు మా ఊరు చీకాళం మాది మంగళాకూరం కష్టపడి బతుకుతాను కానీ జగన్ అన్న వల్ల మాకు ఏం రాబడలేదు ఎందుకు ఇప్పుడు అందరికి అమ్మఒడి ఇస్తున్నారు కదా అమ్మఒడి వచ్చింది అంతేగాని ఇంటి గురిండి మా పేదవాళ్ళు మాకు భూములు పుట్ల ఆస్తులు ఏం లేవు మా కావల మీద మేము బతుకుతాము ఇల్లు కట్టుకున్నాము జగన్ అన్న ఇల్లు ఎత్తండి జగన్ అన్న అంటే మా సొంత చోట్ల మేము కట్టుకున్నాము ఇల్లు అయితే బిల్లు మా పూర్తికి మాకు అవ్వలే అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇస్తున్నారు కదా మీకు రావట్లేదా కష్టపడి ఇల్లు కట్టుకున్నాము అప్లై అయిపోయింది ఇక ఈ తిరుపతి వచ్చాము పాపైనా సీట్ వచ్చింది కదా ఫస్ట్ ఇయర్ చదువుతుంది ఫస్ట్ ఇయర్ చదువుతుంది పాప అన్నమయ్య సార్ తల్లిలో తిరుపతిలోనా ఫస్ట్ డబ్బులు పడతాయి డబ్బులు పడతాయి నాశ పెట్టారు డబ్బులు అయితే పడలేదు ఫస్ట్ ఇయర్ కి ఎందుకని పడలేదు మరి మాకు ఓకే మీకు ఏమన్నా సంక్షేమ పథకాలు ఏమైనా అందుతున్నాయా మాకైతే బాబుకి పదిహేడు సంవత్సరాలమ్మా అమ్మఒడి మాత్రం పడ్డది పాప మాత్రం డబ్బులు పడదాయి అన్నారు ఫస్ట్ ఇయర్ గాని డబ్బులు పడలేదమ్మా మాది చికాకోవాలమ్మా పాపకు సీట్ వచ్చిందని మా కష్టపడి బతకడాక వచ్చామమ్మా భూములు పుట్టలు ఏం లేవు ఆ అప్పులు చేసి ఇల్లు కొట్టుకోవాలమ్మా మా పరిస్థితి ఏంటో తెలియదు సరే ఇప్పుడు చెప్తున్నారు కదా మరి నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నారు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మాకా ఇద్దరు వచ్చినా మంచిదేనమ్మా అంటే ఎవరైనా ఒక్కరు అంటే ఒక్కరికి ఓటేస్తాం అని అనిపిస్తుంది కదా ఎవరికి మీరు ఎవరు వస్తే బాగుంటది అంటే ఈ జగన్ అన్న వల్ల మా బాబుకి అమ్మఒడి పడ్డదమ్మా అమ్మఒడి పడ్డది పాప ఇప్పుడు బీటెక్ సీట్ వచ్చిందని బీటెక్ చదువుతుంది ఫస్ట్ ఇయర్ కి డబ్బులు పడతాయి పడతాయి అనేసి అన్నారు కాని పడలేదమ్మా ఎందుకని పడలేదో ఏటో తెలియలేదు నా పేరు రెడ్డి పేరు విలేజ్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఎవరి అంటే జగన్ పరిపాలన నడిచింది రైట్ పరిపాలన ఇప్పుడు ఎవరు రావాలి అనుకుంటున్నారు నేను మొత్తం జగనన్న వాళ్ళు రావాలనుకున్నా కానీ దీంట్లో జగనంలో ఆవికి ఐడిఐ ఇస్తారే వాళ్ళు తప్పు జగనందని తప్పు లేదు ఇది నంబర్ వన్ ఐ తెలుసుకోవాల్సింది జగనందని తెలుసుకోవాల్సింది నెంబర్ వన్ ఇవ్వారంటే ఈ ఐడిఐ ఇచ్చేవాళ్ళకి నంబర్ వన్ తప్పు ఏంటంటే ఒక జిల్లాకి ఐదు మంది ఆరు మంది ఉంటారు ఐఐ ఆఫీస్ అది మీకు తెలుసు నేను కోనమాద్ నేను నేను ఇంత కరెక్ట్గా ఎదురుగా మారుతున్నా అంటే దీన్ని మీరు అర్థం చేసుకొని దీన్ని మీరు మీరు గుండె దగ్గర తిప్పుకొని నా మాట మీరు విన్నారంటే డన్ ఎందుకంటే ఆటో వాళ్ళకి ఆటో వాళ్ళకి పేపర్ లేవు ఒక్క బడికి నీళ్ళు పేపర్ లేవు పై కెమెరా ఇది నెంబర్ టూ వంటి వైన్ షాప్ వచ్చి మొత్తం రోడ్ ఇచ్చాం ఇది నెంబర్ త్రీ అది మీరు ఎవరు మీరు అబ్జెక్ట్ చేయకుండా నంబర్ ఫోర్ ఇప్పుడు నా కూలి వచ్చి ఐదు రూపాయలు కూలి నేను ఒకప్పటికీ రెండు వందల రూపాయలు కోట్లు తాళేసి పోయేవాడిని మూడు వందల రూపాయలు నా ఇంట్లో ఇచ్చేవాడిని ఆ టైర్ నాకు ఐదు రూపాయలు లేకుండా పోతా ఉంది ఇంకా నేను దుమ్మతనం చేస్తున్నా ఇప్పుడు నా భార్య ఒక టైర్ అనుకోండి లేదా ఒక షాప్ లో పని చేస్తాను అనుకోండి ఆ ఆ పాప దగ్గర నేను ఇప్పుడు నేను దుమ్మతనం అది ఎవరు వల్ల ప్రభుత్వం వల్ల కానీ జగనాన్న వాళ్ళ కానీ కానీ జగనాన్న అన్న కూడ ఉన్నారే వాళ్ళ వల్ల అది జగనాన్ని తెచ్చుకోవాలనేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన వాళ్ళు ప్రాబ్లమ్ ఇస్తుంది ఇక్కడ అన్న వాళ్ళ అందరూ చచ్చిపోయారు తాగిపోతే చాలా మంది చచ్చిపోయారు ప్రతి విలేజ్ లో ఒక్కొక్క పది మంది ఇరవై మంది హ్యాండికాప్ చచ్చిపోయినారు తాగి తాగి చచ్చిపోన్నాడు అది ఎవరు జగన్ అన్న ఆయన మంచోడే కానీ అందరినీ చూడాలంటే కష్టం ఆయనతో కూడా ఆయన సరే ఒక్కొక్క జిల్లాకి ఉంటారు అది మీరు కానీ మీరు మాత్రం వాస్తవం కానీ మీరు మీరే వాళ్ళ ఈ షాప్ వాళ్ళని ఆటో వాళ్ళని అందరూ వాళ్ళ అంతా బాగా పడతారు పని లేదు ఒకటి దీన్ని ఆలోచర మీరు మీకు బమ్మింటే మీరు మీరు చేయాలి అది నీకు ధైర్యం ఉంటే చూడండి నేను ధైర్యంగా చెప్పాను ఎవరో నన్ను ఎవరినో కొట్టును నేను భయపండి నేను అబ్బాయి వచ్చే చూశారు కదా కొంతమంది ఏమో సంక్షేమ పథకాలు అందుతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారే రావాలి అనుకుంటు అని చెప్తున్నారు మరికొంతమంది ఏమో విభిన్న అభిప్రాయాలు తెలుపుతున్నారు ప్రియా మనం టీవీ తిరుపతి